హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు వచ్చేసి ఒక బ్యూటిఫుల్ వీడియో అయితే మీ ముందుకైతే షేర్ చేయబోతున్నాను. ఇది వచ్చేసి మొన్న three days back four days back video అండి. అర్జెంటుగా బ్లౌజెస్ కొన్ని కుట్టేటి ఉంటే వర్కర్ చెప్పకుండా చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయాడనమాట. చాలామంది షాప్ మెయింటైన్ చేయడం చాలా ఈజీ, వర్కర్సే చూసుకుంటారంతా, మనం చేసేది ఏముంటుంది, ఏమీ ఉండదని చెప్పేసి అనుకుంటారు. అది మాత్రం చాలా భ్రమ అనే చెప్పాలి. ఎందుకంటే వర్కర్స్ ఉన్నప్పుడు బాగానే ఉంటుందండి, వర్కర్స్ రానప్పుడు మనం ఎలా మెయింటైన్ చేసుకోవాలి, ఆ వర్క్ గురించి మనకు తెలిసి ఉండాలి. ఆ వర్క్ గురించి మనకు తెలియకుండా ఒక బిజినెస్ స్టార్ట్ చేసామనుకోండి, వాళ్ళు రానప్పుడు ఆ పని మనం చేసుకోలేకపోతే ఆ టెన్షన్ మామూలుగా ఉండదు. ఆ టెన్షన్ వల్ల బీపీలు షుగర్లు కూడా ఈజీగా వచ్చేస్తాయి. ఇది పక్కా నేను చెప్తున్నాను చూడండి. ఎందుకంటే వర్కర్ లేనప్పుడు మనం చేసుకోగల కెపాసిటీ ఉండాలి మన దగ్గర. అప్పుడే ఏ వర్క్ అయినా, ఈ వర్క్ అని కాదు, అంటే నేను ఓన్లీ బ్యూటిక్ గురించి మాత్రమే మాట్లాడట్లేదండి. ఒక హోటల్ కావచ్చు, లేదా ఒక బజ్జీల బండి కావచ్చు, లేదంటే ఒక టిఫిన్ సెంటర్ కావచ్చు, లేదంటే వేరే ఇంకా ఏదైనా కావచ్చు. ఏ బిజినెస్లో అయినా సరే మనకు మెయింటెనెన్స్ చేయగల కెపాబుల్ క్యాపబిలిటీ మన దగ్గర ఉండాలి. వాళ్ళు లేనప్పుడు మనం చేసుకోగలము అనే ధైర్యం మనకు ఉండాలి. ఫస్ట్ మన ధైర్యాన్ని మనం మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కోల్పోకూడదు. మన ధైర్యాన్ని కోల్పోయామంటే అసలు మనం ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేం. ఇది పక్కా నేను చెప్తున్నాను చూడండి. ఎందుకు నేను ఇంత గట్టిగా చెప్తున్నానంటే, నాకు వర్కర్స్ ఎవరైనా సడన్గా హ్యాండ్ ఇచ్చినా కూడా నాకు ఏదో ఒక సోర్స్ నేను ముందుగానే వెతికి పెట్టుకుంటాను అనమాట. సో ఇంకొకటి ఏంటంటే, ఎంత వర్కర్స్ని మెయింటైన్ చేసినా సడన్గా వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ రావచ్చు, లేదా ఏదైనా జరగరాంది జరిగి వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళాల్సి రావచ్చు. అలాంటప్పుడు మనం ఏం చేయాలి అన్నది మనకు ఒక ముందడు ముందు ఆలోచన అన్నది ఉండాలన్నమాట. ఇది ఖచ్చితంగా నేను సీరియస్గా చెప్తున్న మ్యాటర్ అండి. కాబట్టి ఇవన్నీ మైండ్లో పెట్టుకోండి. ఫస్ట్ వచ్చేసి మనం ఏ వర్క్ అయితే పెట్టుకోవాలనుకుంటున్నాం, బొటిక్ పెట్టుకోవాలనుకుంటున్నామా, లేకుంటే కనుక ఏదైనా మనం హోటల్ పెట్టాలనుకుంటున్నామా, లేదా ఇంకా ఏదైనా పెట్టాలనుకుంటున్నామా. సో ఒక బిజినెస్ స్టార్ట్ చేసేటప్పుడు ఫస్ట్ మనం దాని గురించి పూర్తిగా తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత అందులోకి దిగాలి. నాకు డ్రై క్లీనింగ్ గురించి ఆల్రెడీ రోలింగ్ గురించి అవగాహన ఉంది, కానీ డ్రై క్లీనింగ్ గురించి పెద్ద అవగాహన లేదనమాట. రోలింగ్ గురించి అయితే అవగాహన ఉంది. నేను అది చేసుకుంటాననే ధైర్యంతోనే నేను రోలింగ్ మిషన్ అన్నది తీసుకోవటం జరిగింది. బట్ తీసుకున్న తర్వాత డ్రై క్లీనింగ్ నేను ట్రైనింగ్ అయ్యి నేను ఒక త్రీ మంత్స్ చేసి, ఆ తర్వాత మళ్ళీ నేను ఒక వన్ ఇయర్ వరకు కష్టపడటం వల్ల ఆ వర్క్ అన్నది ఎంత హార్డ్గా ఉంటుంది అన్నది నాకు తర్వాతే తెలిసింది. సో ఫస్ట్ ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు జస్ట్ మనకు కొంచెం చూపిస్తారు వాళ్ళంతే, మనతో చేపించరు. సో మనతో చేపించరు కాబట్టి చూడటానికి ఈజీగా కనిపిస్తుందండి ఏ పనైనా సరే.
అది మనం చేస్తేనే అది కష్టమా ఈజీనా అన్నది తెలుస్తుంది అనమాట. సో నాకు తీసుకున్న తర్వాత తెలిసింది. సో అలా ఎవరు ఇబ్బంది పడకూడదనే చెప్తున్నాను. మొత్తానికైతే మీతో మాట్లాడుతూ హ్యాండ్స్కి మార్కింగ్ అయితే వేసేసాను. ఈ హ్యాండ్ లెంత్ వచ్చేసి లెవెన్ ఇంచెస్ ఉందండి, లూజ్ వచ్చేసి నైన్ ఇంచెస్ ఉందన్నమాట. అమ్మాయి అయితే చాలా సన్నగా ఉంది, బట్ హ్యాండ్ లెంత్ చాలా ఎక్కువ ఉందన్నమాట. ఈ వర్క్ వర్కర్ వేయాల్సింది యాక్చువల్గా. సో వర్కర్ తను లేడు కాబట్టి నేనున్నాను అనుకోండి, వీళ్ళకి ఖచ్చితంగా హెల్ప్ చేస్తాను. యాక్చువల్గా కర్నూలులో కొంచెం వర్క్ ఏం పెద్దగా లేదు, అందుకని చెప్పేసి టూ త్రీ డేస్ ఇక్కడే ఉండి ఈ వర్క్లను కంప్లీట్ చేసేసుకున్నాం అనుకోండి, టెన్షన్ ఉండదు. వేరే వర్కర్స్ చాలామంది నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, బట్ నేను ఎవరికి ఇవ్వనండి. ఎందుకంటే టైం దగ్గరకు ఉన్నప్పుడు అసలు ఇవ్వను. టైం దగ్గరకు ఉన్నప్పుడు ఇచ్చామంటే టైంకి ఇవ్వరనమాట మనకి, అదొక పెద్ద భయం నాకు.
ఛానల్ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి మన డ్రై క్లీనింగ్ ట్రైనింగ్కి ఇంకొకరైతే వస్తున్నారండి. సో వాళ్ళ కోసమే వెయిట్ చేస్తున్నాను అనమాట. వాళ్ళు రాగానే ఈరోజు వాళ్ళకు కూడా ట్రైనింగ్ ఇచ్చేది ఉంది. చాలామంది కాల్స్ చేస్తున్నారు, మా మిషన్స్ అమ్మి పెట్టండి, మా మిషన్స్ అమ్మి పెట్టండి అని చెప్పేసి. సో చాలామంది మిషన్స్ తొందరపడి తీసుకున్నారు. తీసుకున్న తర్వాత అవి మనకు చేయడానికి ఇబ్బంది అవుతుంది, హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయని చెప్పేసి చాలామంది సేల్ చేయమని చెప్పేసి అయితే అడుగుతున్నారు. సో మీరు సేల్ చేయించుకోవాలి అంటే ఫస్ట్ మీరు కంపెనీ వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. సో వాళ్ళే మీకు సేల్ చేసి పెడతారు. అలాగే ఆ మిషన్ ఒక చోటు నుంచి ఇంకొక చోటుకి షిఫ్టింగ్ చేయాలి అంటే ఖచ్చితంగా కంపెనీ వాళ్ళ హెల్ప్ ఖచ్చితంగా అవసరం అవుతుంది. సో మీరు ఫస్ట్ వాళ్ళతో మాట్లాడుకోండి. వాళ్ళతో మాట్లాడుకున్న తర్వాత వాళ్ళే మీకు హెల్ప్ చేస్తారు, ఓకేనా? సో ఈరోజు అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో మన డ్రై క్లీనింగ్ ట్రైనింగ్కి వస్తున్నారని చెప్పేసి చెప్పాను కదా. సో వాళ్ళతో కలిసిన తర్వాత, వాళ్ళతో ట్రైనింగ్ అయిపోయిన తర్వాత ఈరోజు నేను మీకు ఒక టూ మగ్గం వర్క్ బ్లౌజెస్ అయితే చూపిస్తాను. చాలా బాగున్నాయి. సో అవి రెండు కూడా చూపిస్తాను, చూసేసేయండి.
చెప్పాను కదండి డ్రై క్లీనింగ్ ట్రైనింగ్కి వస్తున్నారని చెప్పేసి. వాళ్ళు యాక్చువల్గా టూ డేస్ నుంచి వస్తున్నారు మిషన్ తీసుకోవాలని చెప్పేసి. నేను పెట్టిన వీడియోలను చూసి ఇన్స్పైర్ అయ్యారంట. సో దయచేసి వీడియోలను చూసి ఎవరు ఇన్స్పైర్ అవ్వద్దు. మీరు ఏ వీడియోలను చూసి ఇన్స్పైర్ అవుతారంటే డ్రై క్లీనింగ్ ట్రైనింగ్ వీడియోస్ చూసి ఇన్స్పైర్ అవ్వండి. ఫస్ట్ మీరు ట్రైనింగ్ తీసుకోండి. ఆ ట్రైనింగ్ తీసుకున్న తర్వాత మేము చేయగలం అనుకుంటే అప్పుడు మీరు హ్యాపీగా మిషన్ తీసుకోండి. ఎందుకంటే అందరూ చేయలేరండి ఆ పని. ఇదైతే నేను బల్ల గుద్ది చెప్పగలను. ఎందుకంటే ఒకరు చేసే పని అయితే కాదు అది, మినిమం ముగ్గురు ఉండాలి. సో ముగ్గురు చేసేయాలంటే మనకు ఎవరైనా సపోర్ట్గా ఉంటేనే మనం చేయగలము. మొత్తానికైతే కనుక తనకు కొంచెం అయితే ఈరోజు ట్రైనింగ్ ఇవ్వటం జరిగింది. తను వెళ్ళిపోయింది. ఇంకెక్కడ వచ్చేసి టైలర్ తన పని తను చేస్తుంది. ఇంకా నేను తనతో మాట్లాడుతూ కూర్చున్నాను. ఇది వచ్చేసి నెక్స్ట్ డే. ఈ వీడియోలో వచ్చేసి త్రీ డేస్ వ్లాగ్ మిక్సింగ్ అయితే చేశాను అనమాట.
ఇది నిన్న నిన్న స్టార్ట్ చేశాను కదా, ఆ బ్లౌజ్ కంప్లీట్ చేసేసాను అనమాట. నైట్ వచ్చేసి ఒక హ్యాండ్కి షుగర్ బీట్స్ అయితే ఎక్కించి పెట్టాను. నెక్స్ట్ డే మార్నింగ్ మా స్టూడెంట్స్ కంప్లీట్ అయితే చేశారనమాట. సో నేను ఇలా దగ్గరుండి చూస్తూ ఉన్నానంటే కనుక వాళ్ళకు కూడా కొంచెము ఇన్స్పైర్ అవుతారనమాట, అక్క చేస్తుంది కదా అని చెప్పేసి. నేను లేనంటే సరే అని చెప్పేసి కొంచెం ఎట్లయినా నిదానంగా చేస్తారనమాట. సో ఇక్కడ వచ్చేసి ఇంకొకటి అర్జెంట్ బ్లౌజ్ అయితే ఉన్నిందనమాట. ఇది ఫిఫ్టీన్త్ తారీఖుకి ఇవ్వాలి మాకు. మేము ఇది బిగించింది ట్వెల్త్ తారీఖు అనమాట. అంటే థర్టీన్ ఫోర్టీన్ డేస్లో, అంటే టూ డేస్లో అయిపోవాలి. మాకు టూ డేస్ ఎందుకు పడుతుంది అంటే మాకు మధ్యలో కస్టమర్స్ వస్తుంటారు. సో కస్టమర్స్ని చూసుకోవాలి, వాళ్ళకన్నీ బుకింగ్స్ చేసుకోవాలి, అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయాలి. అట్లా మధ్యలో మధ్యలో మేము లేస్తూ కూర్చుంటూ ఉండాలి. సో కాబట్టి టైం అన్నది కొంచెం వేస్ట్ అవుతుంది. అందుకని చెప్పేసి నేను ఇక్కడ ఏం చేశానంటే ఫ్రంట్ బ్యాక్కి ఒక మంచం అయితే సెట్ చేపిస్తున్నాను. సో ఈ డిజైన్కి సంబంధించినటువంటి డిజైన్ ట్రేసింగ్ అన్నది ఇంకొక స్టూడెంట్ అయితే గీస్తూ ఉందన్నమాట. ఇంకా వీళ్ళిద్దరు వచ్చేసి మంచం అయితే బిగిస్తున్నారు. ఈ దీనికి ఉండేటటువంటి హ్యాండ్స్ని బార్డర్ ఎంతైతే ఉంటుందో దానికన్నా ఒక త్రీ ఇంచెస్ వరకు ఎక్స్ట్రా క్లాత్ పెట్టించి కట్ చేపిచ్చేసాను. ఎందుకంటే మనకి టూ డేస్లో అవ్వాలి. టూ డేస్లో అవ్వాలి అంటే ఇది అవ్వాలి అండ్ ఈ బ్లౌజ్తో పాటు ఇంకొకటి కూడా ఉందన్నమాట. సో ఇది అయిపోయి స్టిచ్చింగ్ పంపించి ఇంకొకటి కూడా మేము వర్క్ స్టార్ట్ చేయాలి. అందుకని చెప్పేసి ఫాస్ట్గా అవ్వాలి అంటే ఖచ్చితంగా మనము రెండు మంచాలు పెట్టుకుంటేనే సెట్ అవుతుందండి, లేదంటే కాదు. సో మంచాల గురించి అంటే గుర్తొచ్చింది, మంచాలు అడుగుతూ ఉన్నారు. మంచాలు ఎప్పుడు మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి, కుచ్చుల మిషన్స్ ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి. మీకు ఎవ్వరికి కావాలన్నా ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. ఈ మంచాలు ఉన్నాయంటే హౌస్లో వర్క్ చేసుకునే వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుందండి. ఏదైతే నేను బల్ల గుద్ది చెప్తాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకొకటి చూసారా, జాయింట్ క్లాత్ వేసుకున్నాను. బార్డర్ చిన్నగా ఉంటుంది కదా, అటు సైడ్ ఇటు సైడ్ జాయింట్ క్లాత్ వేసేసుకొని ఫిక్స్ చేసేసాం. ఇంకొక దమ్ మంచం మీద వచ్చేసి హ్యాండ్స్ వర్క్ చే జరుగుతుంది, ఇంకొక మంచం మీద వచ్చేసి ఫ్రంట్ బ్యాక్ వర్క్ జరుగుతుంది. రెండు మిషన్స్లో వర్క్లు అయితే జరుగుతున్నాయి. ఇదైతే చాలా హెవీ డిజైన్ అండి, వర్క్ మామూలుగా రాలేదు, సూపర్ అంటే సూపర్గా వచ్చింది కదా, చాలా చాలా బాగుందండి. ఇది టైం టేకింగ్ వర్క్ అనమాట. సో మొత్తం కూడా లోడింగ్ వస్తుంది, చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. ఎవరికైనా కావాలంటే మీరు వేయించుకోవచ్చు, కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను ఇక్కడ, మీరు కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి మనం మంచాల దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఫిట్టింగ్ అయితే చేసేసారు. ఇంకా హాఫ్ నెక్కే మార్కింగ్ వేశాను కదా, ఇంకొక హాఫ్ నెక్ వచ్చేసి నేను మంచం ఫిట్ చేసిన తర్వాత వేస్తాను. ఆ తర్వాత వచ్చేసి వర్క్ అయితే స్టార్ట్ చేసేసామండి. ఇది వచ్చేసి ఫస్ట్ మేము అవుట్లైన్స్ వేసుకున్న తర్వాత డిజైన్ ట్రేసింగ్ అనేది ఎత్తుకుందాము అని చెప్పేసి ఫస్ట్ అయితే అవుట్లైన్ వేస్తున్నాము. మాకు టైం తక్కువ ఉంది కాబట్టి మనకు డిజైన్ ట్రేసింగ్ ఎత్తేంత వరకు వెయిట్ చేసామనుకోండి టైం వేస్ట్ అయిపోతుంది. సో మాకు ఈ అవుట్లైన్స్కి ట్రేసింగ్తో పనే లేదనమాట. నెక్ లైన్ గీసుకున్నామంటే చాలు వచ్చేస్తుంది అనమాట. నేను ఒక సైడు, నా స్టూడెంట్ ఒక సైడు కూర్చొని ఇద్దరం కలిసి చేస్తూ ఉన్నామన్నమాట.
సో నేను ఇక్కడ నుంచి అందుకుంటున్నాను, తను అక్కడ నుంచి అందుకుంటుంది. సో నెక్ ఫాస్ట్గా అయిపోతుంది కదా అందుకని చెప్పేసి నేను ఇటు సైడ్ కూర్చొని తను అక్కడ అందుకునే లోపు మళ్ళీ ఫ్రంట్కి కూడా నేను అందేసుకుంటూ ఉంటాను అనమాట. అలా చేసుకోవటం వల్ల వర్క్ అన్నది ఫాస్ట్ అవుతుంది. రెండు మిషన్స్ రన్ అవుతున్నాయి. ఇంకా ఇంకా నాజీ వచ్చేసి తను ఏదో వర్క్ చేసుకుంటుంది, కుందన్ సతికించటమో ఏదో ఉంది కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్కి. ఇంకొక స్టూడెంట్ వచ్చేసి హ్యాండ్స్కి డిజైన్ ట్రేసింగ్ అన్నది ఎత్తుతుంది అనమాట. సో చూసారు కదా డిజైన్ అన్నది ఇలా ఫస్ట్ మనము ట్రేస్ పేపర్ పైన ఎత్తుకోవాలి. ట్రేస్ పేపర్ పైన ఎత్తుకున్న తర్వాత ఖచ్చితంగా మన పిన్నీస్తో కానివ్వండి లేదంటే చిన్న సూదితో కానివ్వండి హోల్స్ అన్నవి పెట్టుకోవాలి. అలా హోల్స్ పెట్టుకుంటేనే మనకి వర్క్ డిజైన్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట, లేదంటే రాదు. ఎందుకంటే మిషన్స్ వచ్చాయని చెప్పేసి అంటున్నారు కానీ ఆ మిషన్స్తో పెద్దగా రాదండి అది. నేను చాలా వరకు చూశాను, అది హోల్ అన్నది చిన్నగా వస్తుంది, డిజైన్ ఎత్తుకున్నప్పుడు పర్ఫెక్ట్గా ఉండదు. మనం చేయితో నీడిల్తో పెట్టుకోవటం వల్లనే డిజైన్ అన్నది బాగా కనిపిస్తుంది అనమాట. సో అది మ్యాటర్ అయితే అక్కడ, అందుకని చెప్పేసి. సో డిజైన్ అయితే ఇంకా చూడాలనిపిస్తుంది కదా మీకు, చాలా చాలా బాగుంటుందండి ఈ డిజైన్ అయితే. అందుకే మీకు నాజీ మళ్ళీ ఇంకొకసారి చూపిస్తూ ఉందన్నమాట. సో నాజీ కుందన్స్ పెడుతుందని చెప్పేసి అన్నాను కదా, కాదు ఇక్కడ వీడియో షూట్ చేస్తుందంతా నాజీనే అనమాట. సో మా వాళ్ళకి బాగా అలవాటు అయిపోయింది ఎక్కడ ఎట్లా షూట్ చేయాలా ఏంటి అన్నది అని చెప్పేసి. ఇంకా మేమైతే అవుట్లైన్ వేసేసుకున్న తర్వాత ఫస్ట్ నెక్కి వచ్చేసి ఫుల్ నెక్ గీసుకోమండి మేము డ్రాయింగ్, జస్ట్ ఒక బిట్ అయితే గీసుకుంటాము. ఆ బిట్ గీసుకొని దాంతోనే మేము మొత్తం కూడా కవర్ చేసేస్తాం. ఎలా కవర్ చేస్తాం అన్నది ఇప్పుడు చూపిస్తాను చూడండి. సో బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఒక చిన్న లోటస్ త్రీ ఫ్లవర్స్ వచ్చేలాగా వేసేసుకున్నాను. ఆ తర్వాత ఇలా డ్రాయింగ్ అన్నది గీసుకుంటున్నాము. చిన్న బిట్ అంటే ఇలా నార్మల్గా అయితే ఇంతకు ముందుకైతే నెక్ మొత్తం గీసుకునే వాళ్ళము. ఆ తర్వాత వచ్చేసి ఒక సైడు నేర్చు కొన్నాళ్ళకి ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత ఫుల్ నెక్ ఎందుకు గీసుకోవాలి అబ్బా అని చెప్పేసి హాఫ్ నెక్ గీసుకునే వాళ్ళం. ఇప్పుడు ఇంకా కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చిందనమాట, అందుకే చిన్న బిట్ గీసుకొని ఇలా నెక్ లైన్ మొత్తం కూడా డ్రా చేసుకుంటాం. ఇది చాలా సింపుల్ అండి అండ్ ఫాస్ట్గా పని అయిపోతుంది మనకి. ఒక నెక్ మొత్తం మార్కింగ్ వేసుకోవాలి, తర్వాత డ్రాయింగ్ వేసుకోవాలి, తర్వాత హోల్స్ పెట్టుకోవాలి, అదంతా పెద్ద ప్రాసెస్ అనమాట. సో టైం చాలా వేస్ట్ అయిపోతుంది. హ్యాండ్స్కి ఒకటి ఫుల్ వేసేసుకుంటాము, హ్యాండ్స్కి కూడా ఫుల్ అవసరం లేదు, జస్ట్ హాఫ్ వేసుకుంటే సరిపోతుంది. బట్ ఏంటంటే ఇన్నాళ్ళ లెక్క కిరోసిన్తో వేసేది కాదు కదండి ట్రేసింగ్. సో కాబట్టి ఒక సైడ్ వేసి ఇంకొక సైడ్ వేసుకున్నప్పుడు మనకేమవుతుందంటే ఒక సైడ్ కవర్ మీద పడుతుంది, ఒక సైడ్ పడదు. ఇవి ఏం చేస్తామంటే ఈ బిట్స్ మేము టూ పార్ట్స్గా మార్కింగ్ వేసుకుంటాం, లెఫ్ట్ రైట్ వేసుకుంటాం, చిన్న బిట్సే.
అప్పుడు లెఫ్ట్కి ఒక మార్కింగ్ వేస్తాము, రైట్కి ఒక మార్కింగ్ వేస్తాము. మార్కింగ్ వేసుకున్న తర్వాత వైట్ పెన్సిల్ ఉంటుంది కదండి, అది మరి ఎక్కువ డార్క్గా అనుకోకుండా జస్ట్ లైట్గా అనుకోవాలి. దానిపైనే మనం వర్క్ ఖచ్చితంగా వచ్చేలాగా కుట్టుకోవాలి. అది వైట్ పెన్సిల్ కాబట్టి మనం కుట్టిన తర్వాత కూడా కలర్ అన్నది పోదన్నమాట. సో కాబట్టి అది కొంచెం లైట్గా గీసుకున్నామంటే కనుక దానిపైన వర్క్ వచ్చిందంటే వర్క్లో వెళ్ళిపోతుంది, కలర్ అన్నది కనిపించకుండా ఉంటుందన్నమాట. సో హ్యాండ్స్కి మాత్రం ఫుల్గా గీసుకుంటేనే బెటర్. ఇంకా నాజీ వచ్చేసి శారీస్కి కుచ్చులు చాలా వచ్చాయి. ఇంతకుముందుకైతే సమ్రీన్ బాగా వేస్తుండేది కదా. సో సమ్రీన్ హెల్త్ బాగోలేక తను అసలు రావట్లేదు. దాదాపుగా ఎయిట్ మంత్స్ అవుతుంది. ఎప్పుడో ఒకరోజు ఏదైనా అవసరం ఉంటే వస్తుంది అనమాట. ఇంకా తన డ్యూటీ నాజీకి పడిందనమాట. ఇలా థ్రెడ్స్ చుట్టిస్తూ ఉంటుంది, ఒక్కొక్కసారి చుట్టించి తనకి ఇంటికి పంపిస్తుంది, లేదంటే కనుక తనే ఇక్కడ వేస్తుంది. యాక్చువల్గా అయితే వీళ్ళు ముగ్గురు కుచ్చులు ఇక్కడే వేసుకుంటూ ఉంటారు. బట్ వర్క్స్ ఉన్నాయని చెప్పేసి నేను ఇంకా నువ్వేమని చెప్పేసి అంటే తను చుట్టుకుంటుందన్నమాట. సో ఈ కుచ్చులు దండికి వచ్చినప్పుడు ఈ మిషన్ ఉంటే చాలా ఈజీ అవుతుందండి, ఫాస్ట్గా పని చేసుకోవచ్చు. ఎన్ని చీరలకైనా కుచ్చులు వేసేసేయచ్చు. థ్రెడ్ చుట్టాలంటే మన వల్ల అవుతుందండి. ఫైవ్ మినిట్స్లో అయిపోయింది చూడండి. ఫైవ్ మినిట్స్ కూడా పట్టదు యాక్చువల్గా, టూ త్రీ మినిట్స్లో అయిపోతుందన్నమాట. ఒక్క దారం చెండు మొత్తం కూడా ఒకేసారి రోల్ చేసేసుకుంటారు. ఇలా చేసుకున్న తర్వాత కట్ చేసేసి గమ్ అనేసి టూ పార్ట్స్గా సమానంగా వచ్చేలాగా చేసుకుంటారు. ఎన్ని లైన్స్ చుట్టుకోవాలా అని చెప్పేసి మీకు డౌట్ వస్తుంది. ఇంతకుముందుకైతే మా వాళ్ళు కూడా ట్వంటీ లైన్స్ అట్లా చుట్టుకుంటుండ్రు. ఇప్పుడు థ్రెడ్స్ అంత క్వాంటిటీ రావట్లేదండి, సైజ్ తగ్గించేశారు. సో మనం ట్వంటీ లైన్స్ చుట్టుకున్నామంటే ఒక లైన్కి బాగా వస్తుంది, సెకండ్ లైన్కి తక్కువ వస్తుంది అనమాట. అందుకని మా వాళ్ళు ఏం చేస్తారంటే మొత్తం దారం చెండు మొత్తాన్ని చుట్టేసి దాన్ని టూ పార్ట్స్గా తీసేసుకుంటారనమాట. ఇంకా మేమైతే వర్క్ వేసిన తర్వాత సారీ వర్క్ వేయటం స్టార్ట్ చేసేసామన్నమాట. సరే ఒక సైడ్ చేస్తూ ఉన్నాము. తను పాపం నాకు హెల్ప్ చేస్తూ కంప్యూటర్ మిషన్ చూసుకుంటుంది ఒకటి. థ్రెడ్ కట్ అయినా లేదంటే కస్టమర్లు ఎవరిలో వచ్చినా తను లేచి కూర్చుంటుంది. నేను మాత్రం లేయట్లేదు, ఎందుకంటే టార్గెట్ పెట్టేసుకున్నాను అనమాట. నేను ఒక టార్గెట్ పెట్టుకున్నాను అంటే అది కంప్లీట్ అయిపోయే వరకు అసలు లేననమాట. మోస్ట్లీ నేను ఈరోజు లంచ్ బ్రేక్ ఇంటికి వెళ్ళేలోపు ఖచ్చితంగా ఇది బ్యాక్ నెక్ అయితే కంప్లీట్ చేసి వెళ్ళాలి అని చెప్పేసి అయితే అనుకున్నాను. షుగర్ బీట్స్ వెక్కించి వెళ్ళాను అనుకోండి, థ్రెడ్ లోడింగ్ ఉందనుకోండి స్టూడెంట్స్ వేసేస్తారు. ఇంకా రాదా అని కూడా తను హ్యాండ్ అయితే స్టార్ట్ చేసేసుకుంది అనమాట. ఒక హ్యాండ్కే షుగర్ బీట్స్ ఎక్కించటము. ఇది వచ్చేసి కొంచెం టైం ప్రాసెస్ అనమాట. ఇప్పుడే కానీ హ్యాండ్స్ కుట్టుకునేటప్పుడు కింది నుంచి స్టార్ట్ చేయండి. మా వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా మర్చిపోయి పైనుంచి స్టార్ట్ చేస్తారు, అది రాంగ్ అండి. ఫస్ట్ బార్డర్ వేసుకోవాలా, కింద హ్యాండ్స్కి బార్డర్ వేసుకున్న తర్వాతనే మనము పైనుంచి వర్క్ చేయాలి. సో లోడింగ్ చేసిన తర్వాత ఎంత బాగా అనిపిస్తుంది కదా, కంప్లీట్ మోస్ట్లీ అయిపోయినట్టే. ఇంకా మనకి ఇంకా కొంచెం లుక్ ఉండాలి అనుకుంటే షుగర్ బీట్స్ చుట్టూ కూడా అవుట్లైన్ వేసుకోవచ్చు. బట్ వాళ్ళు మాకు ఇచ్చిన డిజైన్లో లేదు, సో అందుకని చెప్పేసి వేయలేదు. నెక్కి అయితే మాత్రం అవుట్లైన్ వేస్తాం, కంప్లీట్ అయిపోయిన తర్వాత వేస్తాము. ఇంక ఇక్కడి వరకు నాకు నేనైతే కంప్లీట్ చేసేసాను. ఇంకా హాఫ్ నెక్ అవతల సైడ్ది ఉంది, అది తనైతే నేను చేస్తాను అక్క అని చెప్పేసి తనింది. నేనైతే ఫ్రంట్ స్టార్ట్ చేసేసుకున్నాను అనమాట.
సో ఏ పని లేకుండా మంచం మీదనే కూర్చున్నాను అంటే కనుక ఈజీగా నేను వన్ డేలో ఒక బ్లౌజ్ వేసేస్తానండి కంపల్సరీ. బట్ ఏంటంటే ఈ మధ్య కొంచెం వీపు నొప్పి వచ్చేసింది కదా, కూర్చోలేను. ఎక్కువసేపు కూర్చున్నానంటే పెయిన్ ఎక్కువ అయిపోతుంది, పడుకొని ఇవ్వదు కూడా అది, ఇంకా పండుకున్న నొప్పి ఎక్కువ వస్తూనే ఉంటుంది. అందుకని చెప్పేసి నేను టార్గెట్ పెట్టుకుంటాను, వన్ అవరా టూ అవర్సా ఇట్లా టార్గెట్ పెట్టుకొని ఆ అవర్స్ వరకు చేస్తాను. తర్వాత ఇంటికి వెళ్ళి మళ్ళీ ఒక టూ అవర్స్ రెస్ట్ తీసుకుంటాను. నేను ఎంత ఫాస్ట్గా పని అయితే చేసుకుంటానో అంతే ఫాస్ట్గా ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను అనమాట. సో అది నా మెయిన్ హెల్త్కు ఇంపార్టెంట్. ఇంకా ఇంకొక శారీకి కూడా థ్రెడ్స్ అయితే చుట్టుకింది చూసారా ఎంత బాగున్నాయో. ఇవి ఉన్నాయి చూడండి, మీకు ఎవరికైనా కావాలంటే కుచ్చుల మిషన్స్ ఆర్డర్ పెట్టుకోండి, ఈజీగా చుట్టేసుకోవచ్చు. ఇలా చుట్టి పెట్టుకున్నామంటే ఫాస్ట్గా కుచ్చులు వేసేసేయచ్చండి. ఫాస్ట్గా కుచ్చులు వేయటం అన్నది మనకి తొందరగా అయిపోతుంది. అలాగే ఎన్ని చీరలు వచ్చినా భయపడాల్సిన అవసరం అయితే ఉండదు అనమాట. సో మనం ఇలా ఒక్కసారి చుట్టి పెట్టుకుని ఒక నాలుగైదు చీరలు ముందర పెట్టుకొని కూర్చున్నామంటే ఎన్ని చీరలైనా వేయచ్చు. చుట్టుకోవాలంటే మాత్రం షోల్డర్ పెయిన్ వస్తుందండి. సో కాబట్టి ఎవరైనా తీసుకోవాలనుకునే వాళ్ళు తీసుకోండి. ఇదండి ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.